Hello to all, welcome to our channel. నేను మీ హారిక. టుడే వీడియోలో మన ఫేస్, బాడీ, స్కిన్ హెల్తీగా, షైనీగా, గ్లోయీగా ఎలా మెయింటైన్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. చాలామంది సెలబ్రిటీస్ చూసినట్లయితే వాళ్ళ స్కిన్ అనేది చాలా అందంగా, షైనీగా, గ్లోయీగా, హెల్తీగా ఉంటారండి. ఎందుకు అంటే వాళ్ళు healthylifestyle lead చేస్తూ healthylifestyle వాళ్ళ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అంత అందంగా ఉంటారు. హెల్తీ హ్యాబిట్స్ ఏంటి, అన్హెల్దీ హ్యాబిట్స్ ఏంటి, మన లైఫ్ స్టైల్లో మనం ఏది ఇంక్లూడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. First of all food habits అండి. మన డైలీ రొటీన్లో మనం తీసుకునే ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ ఎక్కువగా మనం తీసుకోకూడదు. First of all unhealthy food అనేది దానికి చాలా దూరంగా ఉండాలి. Oily foods, junk food, bakery items, chocolates ఇవన్నిటికీ చాలా దూరంగా ఉండాలి. అన్హెల్దీ ఫుడ్ అనేది మనం మానేసి హెల్దీ ఫుడ్ మన లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాలండి.
మనం తీసుకునే ఫుడ్లో vegetables, fruits, dry fruits, nuts add చేసుకున్నట్లయితే విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీకి అందుతుంది. స్కిన్ అనేది నీట్గా, హెల్తీగా మెయింటైన్ అవుతుంది. తప్పకుండా మీ డైట్లో, మీ డే రొటీన్లో ఇవి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డైలీ రొటీన్లో వాటర్. మనం ఎంత వాటర్ తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది వాటర్ తీసుకోవడం నెగ్లెక్ట్ చేస్తారు. డైలీ ఒక హాఫ్ లీటర్, 1 లీటర్ వాటర్ కూడా తీసుకోరు. డైలీలో 3-4 లీటర్స్ వాటర్ కంపల్సరీ మనం తీసుకున్నట్లయితే బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. వాటర్ తీసుకోవడం వల్ల బాడీ రిఫ్రెష్ అయ్యి టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళిపోయి ఓవర్ హీట్ కూడా తగ్గుతుంది. బాడీ చాలా షైనీగా, గ్లోయిగా ఉంటుంది. డైలీ వాటర్ ఎంత తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ కూడా 3-4 లీటర్స్ కంపల్సరీ మీ డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫాస్టింగ్. వీక్లీ 2 టైమ్స్ అయినా ఖచ్చితంగా మనం ఫాస్టింగ్ ఉండాలి. ఫాస్టింగ్ ఉంటేనే మన బాడీ అనేది రిపేర్ అవుతుంది, ఆర్గాన్స్ అన్నిటికీ రెస్ట్ దొరుకుతుంది. సో మనం ఫాస్టింగ్ ఉన్న డేలో కొంచెం లైట్ లిక్విడ్స్ డైట్ తీసుకున్నట్లయితే, ఫాస్టింగ్ 2 టైమ్స్ వీక్లీ చేసి ఏదైనా లిక్విడ్స్తో మనం డైట్ చేసినట్లయితే మన బాడీ అనేది రిపేర్ అవుతుంది. ఫాస్టింగ్ ఎక్కువ చేసే వాళ్ళ ఫేస్ కూడా చాలా గ్లోయిగా, స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో వీక్లీ 2 టైమ్స్ ఫాస్టింగ్ compulsory చేయండి.
నైట్ స్లీపింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది కూడా ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకొని తీరండి. మినిమం 8 to 9 hours sleep ఉండేలా చూసుకోండి. అప్పుడే బాడీ అనేది హెల్తీగా ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అంటే మనం నైట్ పడుకునే ముందు ఎన్ని గంటల ముందు ఫుడ్ తింటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది తినేసి అలా వెళ్ళి పడుకుంటారు. అలా పడుకోకూడదు. చాలా అన్హెల్దీ హ్యాబిట్ అది. తిని వెంటనే పడుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న బ్లడ్ అంతా మన స్టమక్ దగ్గరికి వచ్చి మనం తిన్న ఫుడ్ని డైజెషన్ చేయడానికి వర్క్ చేస్తుంది. తిన్న వెంటనే పడుకుంటే మినిమం 2-3 అవర్స్ బాడీలో ఉన్న ఫుడ్ని డైజెషన్ చేయడానికే బ్లడ్ అంతా వర్క్ చేస్తే ఆ బ్లడ్ మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ని రిపేర్ చేయడానికి ఎప్పుడు వర్క్ చేస్తుంది? సో
మనం 2-3 అవర్స్ నిద్రపోవడానికి ముందే మనం food అనేది తీసుకున్నట్లయితే ఆ 2-3 అవర్స్లో food అనేది డైజెషన్ అయిపోతుంది. మనం పడుకునే టైంలో మన స్టమక్ అనేది ఎంటీగా ఉంటుంది. ఎంటీ స్టమక్తో మనం పడుకోవడం వల్ల మన బాడీలో ఉన్న బ్లడ్, మన బాడీలో ఎక్కడైనా సరే ఆర్గాన్స్ అనేవి అన్హెల్దీగా ఉన్నట్లయితే, టాక్సిన్స్, అన్హెల్దీ ఆర్గాన్స్ ఏదన్నా ఇష్యూస్ ఉన్నట్లయితే దాన్ని రిపేర్ చేయడానికి పనిచేస్తుంది. 8 to 9 hours sleep మన బాడీకి ఇచ్చినప్పుడు చాలా గాఢ నిద్రలో మనం నైట్ అంతా నిద్రపోతూ ఉంటాము. మన బాడీలో ఉన్న బ్లడ్ ఆర్గాన్స్ని రిపేర్ చేయడానికి, స్కిన్, ఆర్గాన్స్, హెయిర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ రిపేర్ చేయడానికి వర్క్ చేస్తుంది. కొన్ని రకాల విటమిన్స్, మినరల్స్ కూడా మన బాడీలో రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అవ్వడం వల్ల మనం చాలా హెల్తీగా మెయింటైన్ అవుతాం. నైట్ టైము మనకి హ్యాపీ హార్మోన్స్ అని, ఏజ్నింగ్ ఎక్కువగా రాకుండా ఏజ్నింగ్ హార్మోన్స్ ఇలాంటివి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి చాలా రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అండి. ఇది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. హార్మోన్స్ అన్నీ నైట్ టైం రిలీజ్ అవ్వి మన స్కిన్ని రిపేర్ చేసుకోవడానికి నైట్ స్లీప్ అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి 8 to 9 hours sleep ఉండేలా ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి. నిద్రపోయేదానికి ముందు 2-3 అవర్స్ బిఫోరే లాస్ట్ మీల్ అనేది కంప్లీట్ చేసుకొని night 8 to 9 hours sleep ఉంటేనే ఖచ్చితంగా మన స్కిన్ అనేది హెల్తీగా, గ్లోయిగా, మనం కూడా హెల్తీగా ఉంటాము. ఇది ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోండి.
మన లైఫ్ స్టైల్లో డైలీ రొటీన్లో ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా చాలా important. Walking, running, exercise, gym, yoga, games, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ మన డైలీ రొటీన్లో మనం యాడ్ చేసుకున్నట్లయితే స్కిన్ అనేది, ఫేస్ అనేది, బాడీ కూడా చాలా హెల్తీగా మెయింటైన్ అవుతుంది. స్కిన్ కూడా చాలా షైనీగా ఉంటుందండి. ఈ సీక్రెట్ అందరికీ తెలీదు. సో ప్రతి ఒక్కళ్ళు మీ డైలీ రొటీన్లో ఫిజికల్ యాక్టివిటీ యాడ్ చేసుకోండి. ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల స్కిన్ అనేది చాలా షైనీగా ఉంటుంది, బాడీ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా మూవ్ ఆన్ అవుతుంది. వెయిట్ ఏమైనా మనం రెడ్యూస్ అవుతాము, స్కిన్, ఫేస్, బాడీ చాలా హెల్తీగా మెయింటైన్ అవుతుంది. ప్రతి
ఈ హెల్దీ హ్యాబిట్స్ అన్నీ మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోండి. healthylifestyle lead చేయండి. వీడియోలో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, మన స్కిన్ హెల్దీగా, నీట్గా, ఫేస్ అండ్ బాడీ మెయింటైన్ అవ్వాలి అంటే మనం ఇవన్నీ ఖచ్చితంగా మన లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. సెలబ్రిటీ లుక్తో మనం కూడా ఉండాలి అంటే సెలబ్రిటీస్ వాళ్ళ లైఫ్ స్టైల్ని ఎలా చేంజ్ చేసుకున్నారో మన లైఫ్ స్టైల్ని కూడా మనం చేంజ్ చేసుకోవాలి. ఇవన్నీ మనం చేంజ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మన స్కిన్కి కావాల్సిన ప్రొడక్ట్స్, క్రీమ్స్ మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దీనికి ముందు వీడియోలో మన స్కిన్ టైప్ ఏంటో ఎలా తెలుసుకోవాలని నేను వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడనట్లయితే ఆ వీడియో చూడండి. ఇవన్నీ మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకొని నెక్స్ట్ మీ స్కిన్ టైప్ ఏంటో మీరు తెలుసుకోండి. మీ స్కిన్ టైప్ తెలుసుకొని నెక్స్ట్ వీడియోస్లో మీ స్కిన్ టైపు తెలుసుకొని హెల్దీ హ్యాబిట్స్ అన్ని మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకున్న తర్వాత మీ స్కిన్కి ఏ స్కిన్కి ఏ ప్రోడక్ట్స్, ఏ క్రీమ్స్, ఏ సోప్స్ సెట్ అవుతాయో నేను వీడియో చేస్తాను. ఆ స్కిన్ టైప్కి సెట్ అయ్యే సూటబుల్ ప్రోడక్ట్స్ యూజ్ చేసుకుంటూ ఈ healthylifestyle lead చేసుకుంటూ సెలబ్రిటీ లుక్తో చాలా అందంగా హెల్తీగా మనం కూడా ఉండవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.